హలో అండి, ఇవాళ నేను అది జీజీ ప్లాంట్ రిపోర్టింగ్ చేసుకుంటున్నాను. చేస్తూ అంటే నేను అది దీని గురించి ఇంతకుముందే చెప్పినాను, కానీ మళ్ళీ ఎవరైనా కొత్త వాళ్ళు నేను ఎట్లాగో రిపోర్టింగ్ చేసుకుంటున్నాను కాబట్టి అట్లాగే మళ్ళీ ఇంకోసారి దీని గురించి చెప్దామని చెప్తున్నాను. ఇది నేను ఇంట్లోనే పెడతాను, కానీ ఈ మధ్య బయట పెట్టినాను. అది చలికో ఏమో, ఎక్కువ చలి ఉన్నందుకు ఏమో అది మొత్తం ముడతలు పడ్డట్టుగా ఆకు ఒక మాదిరిగా అయ్యింది. అయితే నేను దాన్ని కొంచెము ఒక సైడ్ నుంచి ఏమన్నా వస్తాయేమో అన్నట్టుగా పెట్టినాను. కానీ ఈ చెట్టుకు ఎక్కడ నేను చూడలేదు కూడా సైడ్ నుంచి వచ్చే మొక్కలు. కానీ ఊరికి అట్లా ఆకులు తీసేసి చూసినాను. ఆ పైన మొక్క తీసేసి అందులో పెట్టేస్తే అది అట్లా వచ్చేసింది. అది ఎవరైనా దీన్ని పెంచాలనుకునే వాళ్ళు నీళ్ళు ఒక 1 మంత్కి ఒకసారి నీళ్ళు పోసినా ఈ చెట్టు అయితే పాడవదు అసలు. గ్రోత్ స్లో ఉంటుందేమో కానీ, లేదా నీళ్ళల్లో వాటర్లో అట్లా వేసేసి పెట్టుకుంటే, నేను ఒక 3 మంత్స్ బ్యాక్ అనుకుంటాను ఇది వాటర్లో వేసి పెట్టినాను. దానికి చిన్నగా బల్బు మాదిరిగా వచ్చి సైడ్ నుంచి వస్తుంది. అందుకని ఇంకా ఇది ఇందులో పెడితే మొక్కలు కొంచెం బుషిగా కనిపిస్తుంది కదా అని దీంట్లోనే పెడుతున్నాను. ఆ సైడ్కి కూడా అదే పెట్టినాను. ఎవరన్నా ఇట్లా మొక్కలు, దీనికైతే ఎండ అవసరం ఉండదు, ఫెర్టిలైజర్స్ అవసరం ఉండదు, పెస్టిసైడ్ ఇటువంటివి ఏమి వేసుకోవాల్సిన పెస్ట్ అటాక్ అయితే ఏమి ఉండదు. ఈజీగా పెంచుకోవచ్చు. షేడ్ ప్లేస్ ఉంటే చాలు, ఇంట్లో అయినా బయట అయినా పెట్టేసుకోవచ్చు. షేడ్ ప్లేస్ ఉంటే ఫ్లాట్లో ఉండే వాళ్ళు, ఎండ లేదు అనుకునే వాళ్ళు ఈ చెట్టుని ఈజీగా పెంచుకోవచ్చు. చూడ్డానికి బాగా కనిపిస్తుంది ఇది. ఆకులు షైనింగ్తో బాగుంటాయి ఇవి. ఇట్లా ఆకు నేను అందులో ఆకు ఊరికి అట్లా పడేసినాను కట్ చేసి, అదిగో సైడ్ నుంచి అట్లా వచ్చేసినాయి చూడండి. మీకు కనిపిస్తుందో లేదో కానీ అది రూట్స్ కూడా వస్తున్నాయి దాని నుంచి. అప్పుడప్పుడు ఆ చెట్లకి అట్లా మనం రబ్ చేసుకొని కొంచెం తూడు చేసుకుంటే, క్లీన్ చేసుకుంటే చూడ్డానికి బాగా షైనీగా బాగా కనిపిస్తుంది. ఇంకెట్లాగో నేను రిపోర్ట్ చేస్తున్నాను కదా అనేసి చూపిస్తున్నాను ఇది ఇంట్లో పెట్టుకోవడానికి అన్నట్టుగా. ఇది దీనికైతే పెద్దగా ఫెర్టిలైజర్స్ అవసరం లేదు, కానీ నా దగ్గర వేరే మట్టి లేదు కాబట్టి నేను నర్సరీలో కొన్నదే తీసుకొచ్చి అదే వేస్తున్నాను మొక్కకి. కంపోస్ట్ బయటది నర్సరీలో కొన్నాను. ఒకవేళ మీరు ఏది లేకున్నా ఉట్టి మట్టితో అయినా సరే ఈ చెట్టు బాగా పెరిగిపోతుంది. అయితే ఎండలో ఉంటే పెరగదు అన్నట్టు కాదు, అది ఎండలో కూడా పెరుగుతుంది బాగా. ఎందుకంటే మా కమ్యూనిటీలో ఉంది, బాగానే పెరుగుతుంది అది. ఇది వచ్చేసి రియో ప్లాంట్, ఇది కూడా ప్లాంటే. ఇది కూడా నేను రిపోర్టింగ్ చేద్దాం అన్నట్టుగా ఇది పెట్టుకున్నాను. ఇది బిర్యానీ కుండలో పెడితే అది అసలు వేస్ట్. బిర్యానీ కుండలో పెట్టి మనం టెంపరీగా పెట్టుకోవాలి, కానీ నేను అట్లా చాలా చెట్లు పెట్టినాను, అన్నీ పాడైపోయినాయి. ఇంకా దానికి డెకరేటివ్గా పెయింట్ వేసి చేసినాను. వేస్ట్ అట్లా పెట్టుకోవడము, ఏదైనా టెంపరీగా పెట్టుకుంటేనే బిర్యానీ పాట్లో పెట్టుకోవాలి.
ఇది ఇంకా తీసేసి రిపోర్ట్ చేద్దామనేసి దీన్ని కూడా తీసినాను. తీస్తుంటే ఇట్లా తీయడం చాలా కష్టమైంది. దీనికి ఇన్ని రూట్స్ ఉంటాయని మాత్రం తెలియదు నాకు. చాలా రూట్స్ ఉన్నాయి. కిందిదంతా కట్ చేసేస్తాను. కట్ చేసి వేరే చిన్న దాంట్లో ఇంకొక దాంట్లో సైడ్ నుంచి వచ్చిన మొక్కలు పెట్టుకుంటాను. ఊరికే అట్లా మనము పైది ఎడ్జ్ కట్ చేసి పెట్టినా ఈ మొక్క వచ్చేస్తుంది. దీనికి కూడా పెద్దగా పెస్టిసైడ్ అటువంటి అటాక్ అయితే ఏముండదు. నేను 1-2 ఇయర్స్ నుంచి ఉంది నా దగ్గర. ఎప్పుడైతే దానికి పెస్ట్ అయితే ఏం రాలేదు. ప్లస్ పెద్దగా కేర్ కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు. మట్టి కూడా నార్మల్ మట్టి పెట్టుకుంటే చాలు. ఊరికి ఇట్లా పైన కొమ్మ తుంచేసి పెట్టుకున్నా మనకు అది ప్రొపగేట్ చేసుకోవచ్చు. ఇదిగో ఇది అట్లా పెట్టింది, దానికి రూట్స్ కూడా వచ్చేసినాయి సైడ్ నుంచి. ఎవరైనా ఇట్లా నీళ్ళు కూడా రెగ్యులర్గా మనం పోయాల్సిన అవసరం ఉండదు. 3-4 డేస్కి ఒకసారి పోసినా ఇది బాగానే పెరుగుతుంది. ఇది ఇంకా మొక్క మాత్రము దాంట్లోనే, ఇది మాత్రం మామూలుగా నార్మల్ మట్టే వేసేస్తున్నాను నేను, దీంట్లో నుంచి తీసిందే. వేరే మట్టి నా దగ్గర కూడా లేదు. ఇంకో మట్టి కొంచెం కంపోస్ట్ కూడా యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే మట్టి తక్కువ ఉంది కాబట్టి. నర్సరీలో ఎక్కడన్నా మనకి మట్టి ఇవ్వాలి, రేపు 100 రూపీస్ ఇస్తే చాలు మనకు ఒక ప్యాకెట్ ఇచ్చేస్తున్నారు. తెచ్చుకొని కూడా మనం వేసుకోవచ్చు. ఒకవేళ ఎవరన్నా క్రోటాన్స్ పెట్టాలి భయపడే వాళ్ళైతే మట్టి పెట్టుకొని అదొక కంపోస్ట్ తెచ్చుకొని యాడ్ చేసుకొని పెట్టేసుకుంటే ఒక 6 నెలల వరకు మళ్ళీ దానికి మనం ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు ఈ క్రోటాన్స్కి. ఇది ఇంక ఇందులో ఇంకో పాట్ లేదు కాబట్టి నేను ఇందులోనే ఇట్లా టెంపరీగా ఇందులోకి పెట్టేస్తున్నాను. మళ్ళీ తీసేసి వేరే దాంట్లోకి పెడతాను, లేదా ఎవరికైనా ఇచ్చేస్తాను. ఇది ఇట్లా ఈజీగా పెంచుకోవచ్చు. ఇది కూడా దానికి సంబంధించింది అనుకుంటాను. ఇది మాత్రం నేను కొన్నాను, వెనక కలర్ నచ్చి నాకు, అంటే నేను చిన్న ఆకుది ఆన్లైన్లో ఆర్డర్ పెడితే వాళ్ళు ఏమో ఈ పెద్ద ఆకుది ఇచ్చినారు. యాక్చువల్గా నేను వేరే ఇందులోనే చిన్నది ఒక ఆకు అట్లా ఉంటుంది, అది క్రోటాను ఈ రియోదే, దానికి సంబంధించింది అనుకుంటాను. ఈ ప్రత్యేకంగా నాకు ఈ ప్లాంట్ పేరు అయితే తెలియదు, రియోనే అనుకుంటున్నాను. ఇదొకటి. ఇంకొకటి ఇది మనీ ప్లాంట్ అని తీసుకొచ్చినాను. ఇది కొంచెం ఈ మధ్య నేను పట్టించుకోలేదు, అందుకని ఇది గ్రోత్ కూడా స్లో అయ్యింది. దీనికి ఏమన్నా గ్రోత్ అయితే చాలా స్లో ఉంది ఇది తెచ్చినప్పటి నుంచి. ఇంకొక పాట్లో తీసి పెట్టినాను, అందులో కూడా చాలా మెల్లిగా ఫాస్ట్ గ్రోత్ అయితే లేదు. దీనికి ఏమన్నా దాని కంపోస్ట్ ఇంకేమన్నా ఇవ్వాలో ఏమో మరి చూడాలి. ఈసారి కంపోస్ట్ అది ఇచ్చేసి చూస్తాను ఈసారి నేను. ఎందుకంటే కొంచెం కిచెన్ కంపోస్ట్ యాడ్ చేస్తే ఏమన్నా పెరుగుతుందేమో చూడాలి. ఇదైతే నేను బయట తీసుకున్నదే. ఇది పెద్దగా ఎఫెక్ట్, అంత ఎఫెక్ట్ ఏమి అనిపించదు నాకు, నర్సరీలో తెచ్చినాను. కానీ ఏదో ఈ క్రోటాన్స్కి అయితే నా పనికి వస్తుంది, కానీ మనకి మామూలుగా వెజిటేబుల్స్కి అయితే పెద్దగా యూజ్ అయితే అవ్వదు ఆ కంపోస్ట్ బయట నుంచి తెచ్చింది. మనం కొంచెం క్వాలిటీ అడిగి తెచ్చుకోవాలి. నార్మల్ది ఏదో అడిగేసి తక్కువ రేటుకి వస్తుందని తెచ్చుకుంటే మాత్రం అది పెద్ద అంత ఇదైతే ఉండదు. ఇది ఇప్పుడు బాక్స్కి నేను కింద జూట్ పెట్టి పెట్టినాను, అది మొత్తం ఊడిపోతుంది. ఎవరైనా ఇట్లా బాక్స్కి జూటు పెట్టాలనుకుంటే మాత్రం కింది వరకు పెట్టకండి, పైనే ఒక హాఫ్ ఇంచ్ అట్లా వదిలేసి కట్ చేసేసుకోవాలి. అందుకే ఇప్పుడు నేను అక్కడ కట్ చేసేసి కొంచెం ఈ గ్లూ గన్తో పెట్టేస్తున్నాను. ఈ గ్లూ గన్ అయితే ప్రాబ్లం ఉండదు మనకు, కొంచెం తడిచినా అది ఊడి రాదు, అట్లాగే ఉండిపోతుంది. కానీ బెటర్, ఎందుకైనా మంచిది మనము కింద ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుంటే, 1 అయినా హాఫ్ అన్న ఇంచ్ వదిలేసుకుంటే సరిపోతుంది. ఇది ఈ విధంగా రెడీ అయింది. ఇదైతే తీసుకెళ్ళి ఇప్పుడు ప్రస్తుతానికైతే నేను బయట పెట్టి కొంచెం వాటర్ స్ప్రే చేస్తున్నాను. తర్వాత నెక్స్ట్ డే అన్నీ లోపల పెట్టేయాలనుకుంటున్నాను. ఎందుకంటే చలికి కొంచెము ఎక్కువ చలి ఉంటుంది కదా, ఆకులన్నీ ముడుచుకుంటున్నట్టుగా ఉంటున్నాయి. ఇంట్లోనే బాగా పెరుగుతున్నాయండి ఇవి. ఓకే అండి, thank you.